నమస్కారం, raitu Ranjani ఛానల్ కి స్వాగతం. టీ అంటే చాలా మంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఉదయం లేచిన తర్వాత ముందుగా టీ తాగందే కొంతమంది రోజే గడవదు. ఇక గ్రీన్ టీ, బ్లాక్ టీ అని ఎన్నో రకాల వెరైటీలు ఉన్నా ఈ రోజుల్లో మరో కొత్త రకం మన ముందుకు వచ్చింది. అదే pink tea. ఎటువంటి రసాయనాలు లేకుండా డ్రాగన్ ఫ్రూట్ గుజ్జు, గ్రీన్ టీ అనే రెండు పదార్థాలతో దీన్ని తయారు చేశారు. రుచిగా, కలర్ఫుల్ గా ఉండే ఈ టీ ఆరోగ్యాన్ని కూడా ఎంతో మేలని అంటున్నారు నిపుణులు. అయితే మరి ఆ టీ ప్రత్యేకతలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. దులియాజన్లోని మధుటింగ్కు చెందిన దుపేన్ గగోయ్ ఎన్నో ఏళ్ల నుంచి తన భూమిలో గ్రీన్ టీ, ఇక ఆర్థడాక్స్ టీ, అదే సాంప్రదాయ పద్ధతిలో తయారు చేసే టీని పండిస్తున్నారు. అనుకోకుండా ఓ రోజు ఆయన టీ తాగుతున్న సమయంలో డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ ను అందులో కలుపుకున్నారు. అప్పుడే ఆయన మనసులో పింక్ టీని తయారు చేయాలన్న ఆలోచన కలిగిందని ఆయన చెప్పుకొచ్చారు. ఇక డ్రాగన్ ఫ్రూట్ పోషకాలతో ఎంతో రుచిగా ఉండే పింక్ టీని తయారు చేశాడు ఆయన. ఈ పానీయం ఆరోగ్యానికి ఎంతో మేలని అంటున్నారు నిపుణులు. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడమే కాకుండా డయాబెటిస్ రోగులకు కూడా ప్రయోజనం చేకూరుస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. చర్మం, కంటి చూపును కూడా మెరుగుపరుస్తుందన్నారు. ఇక 50 గ్రాముల pink tea పొడి ప్యాకెట్ తో 50 కప్పులకు పైగా టీని తయారు చేసుకోవచ్చట. దీని ధర 250 రూపాయలని ఆయన చెప్పడం జరిగింది. కిలో pink tea పొడి 5,000కు పైగా రిటైల్ అవుతుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయినా సరే దీని ఇంత కాస్ట్ ఉన్నప్పటికీ కూడా దీని డిమాండ్ ఏ మాత్రం తగ్గడం లేదట. అసోం 200 సంవత్సరాల టీ ఉత్పత్తిని పూర్తి చేసుకున్నందున pink tea ఆవిష్కరణకు గురించి గోగోయ్ చెప్పుకొచ్చారు. ఈయన తయారు చేసిన pink tea ప్రభాహిని అనే ఆవిష్కరణతో వెలుగులోకి వచ్చిందన్నారు. ఇక అసోంలో తయారు చేసిన ఈ పింక్ టీకి ఇప్పుడు జాతీయంగా మంచి గుర్తింపు కూడా వచ్చిందట. ఢిల్లీ, ముంబై వంటి రాష్ట్రాల నుంచి ఆర్డర్లు రావడం ప్రారంభమైందట. ఇక కొరియర్ల ద్వారా కూడా డెలివరీ చేస్తున్నామని కూడా చెప్పుకొచ్చారు. సో ఒకవేళ మీకు pink tea కావాలంటే కొరియర్ ద్వారా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక చూసుకుంటే ఇది మన గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే pink tea గురించి చాలా రకాల ప్రయోజనాలు మీ ముందుకు వస్తాయి. ఇక ఈ pink tea వల్ల కూడా చాలా మంది వీటికి ఫ్యాన్స్ అయిపోతున్నారు. ధర ఎక్కువైనా సరే వీటి యొక్క రుచికి అలవాటు పడ్డవారు మాత్రం తప్పకుండా ఈ టీ తాగాల్సిందే అని చెప్పుకొస్తున్నారు. ఇది గ్రీన్ తేయాకులతో మరియు ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మిశ్రమంతో కలిపి చేస్తున్నారట ఈ పొడిని. ఈ పొడి ఎంతో కలర్ఫుల్ గా ఉండడం వల్ల చిన్న పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తాగుతున్నారట. సో ఇలా ఎంతో ఆరోగ్యానికి మంచిదైన ఇప్పుడు ఈ pink tea ఎక్కువ పాపులారిటీని సంపాదించుకుంది. మరి మీరు ఎప్పుడైనా ఈ పింక్ టీని టేస్ట్ చేశారా? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.